ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అండగా అధికారంలో ఉన్నప్పుడు రెబల్ ఎంపీగా తాను అనుభవించిన పరిస్థితుల్ని, అప్పటికి ఇప్పటికి ఉన్న తేడాని ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజు రీసెంట్గా అసెంబ్లీలో వివరించారు. డిప్యూటీ స్పీకర్ కాబోతున్నటువంటి రఘురామ ఈ అసెంబ్లీలో తన తొలి చివరి బడ్జెట్ ప్రసంగం చేశారు. దీంతో ప్యానల్ స్పీకర్గా ఉన్న విష్ణుకుమార్ రాజుకు రఘురామకి మధ్య ఆసక్తికర సంభాషణ చోటు చేసుకుంది. రేపటి నుంచి వేరే పదవిలోకి మీరు వెళ్తారు, కొంచెం ఓపెన్ గా మాట్లాడే అవకాశం ఇది అని ప్యానల్ స్పీకర్ గా ఉన్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యానించారు. దీంతో ప్రసంగం చేసేందుకు సీట్లో నుంచి లేచిన రఘురామ రేపటి నుంచి నా కష్టాన్ని గుర్తించి ఆఖరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్నారు. అనంతరం తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ప్రస్తుతం కత్తి మీద సాము కన్నా చాలా క్లిష్టమైన పరిస్థితి రాష్ట్రంలో ఉందని రఘురామ కృష్ణంరాజు తెలిపారు. మనం ఊహించిన దానికన్నా చాలా అస్తవ్యస్తంగా ఆర్థిక పరిస్థితి ఉందని, ఆ షాక్ నుంచి ఆర్థిక వ్యవస్థ బయటపడడానికి చాలా టైం పట్టిందని రఘురామ చెప్పుకొచ్చారు. సీఎం కూడా ఇంత విధ్వంసం జరిగిందని భావించలేదన్నారు. అయితే ఇంత బడ్జెట్ ఇవ్వగలిగారంటే అది chandrababuకు మాత్రమే సాధ్యమని రఘురామ తెలిపారు. కొంచెం సమయం పట్టినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సి ఉందన్నారు. నారా లోకేష్ లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్టు తెచ్చారని, రిలయన్స్ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. సంక్షేమాన్ని పక్కన పెట్టకుండా అభివృద్ధిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాలన్నారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో తన నియోజకవర్గానికి రానివ్వకుండా అడ్డుకున్నప్పుడు ఢిల్లీలో కూర్చుని కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖలు రాశారని రఘురామ గుర్తు చేశారు. అప్పట్లో వైసీపీ సర్కారుకి ఇంకో లక్ష కోట్లు అప్పు దొరకకుండా అడ్డుకోగలిగారని రఘురామ వెల్లడించారు. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నవారు సీఎం, ఆర్థిక మంత్రి బడ్జెట్ అమలుకు పడుతున్న ఇబ్బందుల్ని అన్ని ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఎంతో కష్టపడాలన్నారు. విపక్ష వైసీపీ అసెంబ్లీకి రాకపోయినా రోజు ఇంట్లో సెట్టింగ్ వేసుకుని మాట్లాడుకోవడం చూస్తున్నామంటూ సెటైర్లు వేశారు. ఈ పరిస్థితిని ఎమ్మెల్యేలు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలన్నారు. పథకాలు ఒకదాని వెంట మరొకటి వస్తాయని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామన్న సందేశం ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలిపారు. ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం రెవెన్యూ లోటు జీరో ఉండాలని, ఆర్థిక లోటు మూడు శాతం అనేది పొరపాటును కూడా దాటకుండా ఉండాలి అంటూ రఘురామకృష్ణంరాజు రీసెంట్గా అసెంబ్లీలో తన ప్రసంగంలో వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి chandrababu రీసెంట్గా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు పదవి ఖరారు చేశారు. రఘురామ కోరుకున్న విధంగా ఆయనకు బాధ్యతలు అప్పచెప్పారు. మండలి అసెంబ్లీలో కూటమి నుంచి చీఫ్ విప్, విప్ పదవులు ప్రకటించారు. అదే సమయంలో కొద్ది రోజులుగా చర్చలో ఉన్న అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ పదవి మీద నిర్ణయం తీసుకున్నారు. రఘురామ ఎన్నిక ఇక ఏకగ్రీవం కానుంది. మాజీ ఎంపీ ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు కోరుకున్న విధంగా అన్ని వ్యవహారాలు నడుస్తున్నాయని చెప్పుకోవాలి. ఈ కసరత్తులో భాగంగా రఘురామకృష్ణంరాజుకి డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. chandrababu మంత్రివర్గంలో క్షత్రియ వర్గానికి అవకాశం దక్కలేదు. దీంతో టీటీడీ చైర్మన్ గా వర్గానికి అవకాశం ఇస్తారని చర్చ నడిచింది. కానీ టీటీడీ బోర్డు కూడా ఖరారు కావడంతో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ గా క్షత్రియ వర్గానికి చెందిన రఘురామకృష్ణంరాజుకి ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. రఘురామ వైసీపీలో ఎంపీగా ఉన్న సమయంలో జగన్ తో విభేదించారు. ఆ సమయంలో జగన్ మీద విరుచుకుపడేవారు. రఘురామ మీద కేసు అరెస్ట్ చేశారు. తన మీద సిఐడి అధికారులు దాడి చేశారని రఘురామకృష్ణంరాజు ఫిర్యాదు కూడా చేశారు.